సమూయేలు రెండవ గ్రంథంలో రాయబడిన ఒక సంగతిని, దాన్ని బట్టి కొన్ని వచనాలని మనం ఆలోచిస్తూ ముందుకు వెళ్ళి మళ్ళీ యథావిధిగా మనం బైబిల్ ధ్యానంలో వెళ్దాం. రెండవ సమూయేలు గ్రంథం 11వ అధ్యాయంలో ఒక సందర్భం జరిగింది. అది యావత్ క్రైస్తవ్యానికి అలాగే అన్యులకు కూడా తెలిసిన సంగతే. చాలామంది ఈ విషయం గురించి మాట్లాడుతూ వస్తారు. ఇందులో దావీదు గారు తప్పు చేశారు. దావీదు గారు మరి పరస్త్రీని మోహించి తనతో వ్యభిచరించాడు. ఈ సందర్భం మనందరికీ జ్ఞాపకమే కాబట్టి ఇందులో 11వ అధ్యాయం అంతా కూడా ఆ విషయం రాయబడింది. అయితే ఈ 11వ అధ్యాయం జరిగిన తర్వాత ఎప్పుడైతే 12వ అధ్యాయంకి వచ్చామో, ఈ 12వ అధ్యాయంలో నాతాను ప్రవక్త అనే ఒక యెహోవా ప్రవక్త ఉన్నాడు. ఈ యెహోవా ప్రవక్త దావీదు గారి వద్దకి వచ్చి దావీదు గారితో ఒక ఉదాహరణ రూపంలో తను చేసిన తప్పిదాన్ని తనకు తెలియచేస్తాడు. అది మీ అందరికీ తెలుసు. అయితే ఈ సందర్భం అయిపోయిన తర్వాత మరొక సందర్భం జరుగుతుంది అదే అధ్యాయంలో. అంటే అంతకుముందు అధ్యాయంలో 11వ అధ్యాయము 27వ వచనంలో తను ఆ పని చేసిన తర్వాత, ఆ తప్పు చేసిన తర్వాత దావీదు గారు మరి ఉరియా గురించి తన భార్య అంగలార్చే దినాలో సంపూర్తి అయిన తర్వాత, తీరిపోయిన తర్వాత ఆమెని తన నగరికి తీసుకొచ్చి తన భార్యగా ఉంచుకున్నాడని చెప్పాడు. అయితే ఆమె అతనికి ఒక కుమారుణ్ణి కన్నది. ఎప్పుడైతే కుమారుని కన్నదో ఈ 12వ అధ్యాయము 1 నుంచి ఈ మిగిలిన సందర్భాల్లో అంటే 15 వచనాల్లో నాతాను ప్రవక్త ద్వారా దేవుడు దావీదు గారికి హెచ్చరికలు జారీ చేశాడు. దాన్ని దావీదు గారు కూడా అంగీకరించాడు. ఆ విషయం ఎక్కడ ఒప్పుకుంటాడంటే, మనం ఇక్కడ ఇలా ఉండి 51వ కీర్తనలోకి వెళ్తే అందులో చాలా చక్కగా దావీదు గారి యొక్క పశ్చాత్తాపం కనబడుతుంది. చాలా జాగ్రత్తగా ఆలకించాలి. దేవుడు సూటిగా మరి మనతో మాట్లాడుతుంటాడు వాక్యాల ద్వారా, వాటిని గ్రహించుకోవాలి. చూడండి, 51వ కీర్తనలో ఈ కీర్తన అంతా కూడా దావీదు గారి యొక్క పశ్చాత్తాప ప్రార్థన. ఇదంతా ఏంటి? పశ్చాత్తాపానికి సంబంధించిన ప్రార్థన. ఎందుకు పశ్చాత్తాపం అంటే తాను చేసిన తప్పిదాన్ని బట్టి. ఏం చేశాడు తప్పిదం? ఆయన పరస్త్రీని మోహించి ఆమెతో వ్యభిచరించి తన భర్తను చంపేసి ఆయన దుష్కార్యం చేశాడు. అది ఎలా ఉంది అంటే ఇందా చదువుకున్న మాటలో 11వ అధ్యాయము 2వ సమూయేలు గ్రంథం 11వ అధ్యాయము 27వ వచనంలో చివరి మాట ఇలా ఉంటుంది. ఏమంటే, అయితే దావీదు చేసినది యెహోవా దృష్టికి దుష్కార్యముగా నుండెను. దావీదు గారు చేసింది మంచి పనా చెడ్డ పని? అంటే ఈ వ్యభిచార సంబంధమైన పనులు మంచివి కాదు.
దావీదు గారు తప్పు చేయకముందే దేవుడు ఆజ్ఞల్లో ప్రథమమైన ఆజ్ఞలుగా 20 అధ్యాయం నిర్గమకాండంలో ప్రథమమైన ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ ఏంటంటే వ్యభిచరింపకూడదు అన్నది ఏంటి? ప్రధానమైన ఆజ్ఞ. ప్రధానమైన ఆజ్ఞల్లో ఇదొక ఆజ్ఞ. ఏంటది? వ్యభిచరించకూడదు అన్నది ప్రధానమైన ఆజ్ఞ. ఆ తప్పిదాన్నే దావీదు గారు చేశాడు. ఆ తప్పిదాన్నే ఈనాడు కూడా చాలామంది చేస్తున్నారు. జారత్వం, వ్యభిచరించడం. ఒక స్త్రీని మరి మోహపు చూపుతో చూచి ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారం చేసిన వాడు అగును అని చెప్పింది బైబిల్. అంటే నీవు మనసులో ఊహించుకున్న తప్పే, మనసులో ఊహించుకున్న తప్పే అని చెప్పేసి బైబిల్ చెప్తుంటే ఈనాటికి కూడా ఇలా దావీదు గారు తప్పు చేశారు, దావీదు గారు పడిపోయారు, మళ్ళీ తిరిగి లేచాడు, ఈ విషయాలన్నీ పక్కన పెట్టండి. అయితే ఇలాంటి సందర్భాలు ఈనాటి సమాజంలో కూడా మనకే కనపడుతున్నాయి. ఇలాంటి సందర్భాలు మనకి ఈనాటి సమాజంలో కూడా కనపడుతున్నాయి. అయితే తప్పులంటే కనపడుతున్నాయి కానీ దావీదు గారి వల్ల పశ్చాత్తాపం మాత్రం కనపడట్లేదు. బాగా గమనించాలి. దావీదు గారు చేసిన తప్పు రాశాడు దేవుడు, దావీదు గారు చేసిన పశ్చాత్తాపాన్ని కూడా రాశాడు. దావీదు గారు చేసిన తప్పు కనపడుతుంది ప్రజలకి, దావీదు గారు చేసిన పశ్చాత్తాపం కూడా ప్రజలకు కనపడుతుంది. మళ్ళీ నేను ఈ 51 కీర్తనలో ఇలా చేయించి మళ్ళీ మీరు 12వ అధ్యాయం 2వ సమూయేలు గ్రంథం 12వ అధ్యాయము 16 వచనంలోకి వస్తే ఇక్కడ యెహోవా ఉరియా భార్య దావీదును, యెహోవా ఉరియా భార్య దావీదునకు కనిన బిడ్డను మొత్తినందున అది బహు జబ్బు పడెను. ఇప్పుడు ఏ పాపమైతే చేశాడో ఆ పాపాన్ని బట్టి బిడ్డ కలిగితే ఆ బిడ్డ రోగి అయిపోయినాడు. రోగి అయితే ఇప్పుడు దావీదు గారు ఏం చేస్తున్నాడంటే ఉపవాసం ఉండి ఎన్ని దినాలు? 7 దినాలు ఉపవాసం ఉండి ఆయన ఉపవాస ప్రార్థన చేస్తాడు. ఎవరికే? దావీదు గారికి. దావీదు గారు ఉపవాస ప్రార్థనలో కుర్చీలో కూర్చోలేదు, సాపలేసి కూర్చోలేదు, బరకలేసి కూర్చోలేదు. ఎలా కూర్చున్నాడు? నేల మీద, కటిక నేల మీద తన వస్త్రాలు తీసివేసి కటిక నేల మీద ఎలా ఉన్నాడంటే ఆయన పడుండి దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకు ప్రార్థన చేస్తున్నాడు? తన బిడ్డ కోసం ప్రార్థన చేస్తున్నాడు. ఇప్పుడు సమాజం అంతా ఏమనుకుంటుందో ఒకసారి ఆలోచించండి. దావీదు గారు రాజుగారు వారం రోజుల పాటు రాజుగారు రాజనగర్లోకి, అదే అంతఃపురంలోకి, లేదంటే సింహాసనం మీదకి రాకుండా ఆయన దేవుని సన్నిధిలో ఉంటున్నాడు. అది ఇల్లైనా మందిరమైన ఏదైనా దేవుని సన్నిధిలో ఉన్నాడో, ఆయన ఉపవాసం ఉన్నాడో, ప్రార్థన చేస్తున్నాడో అన్న సంగతి అందరికీ తెలిసింది. ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటారు? ఎందుకోసం ఉపవాసం ఉన్నాడు అంటే, ఆహా, ఆయన చేసిన తప్పిదం నిమిత్తం పుట్టిన బిడ్డ, ఆ బిడ్డను మొత్తిన దేవుడు, దానికోసం దేవుడు పశ్చాత్తాపడతాడని ఇతను పశ్చాత్తాపాన్ని వ్యక్తపరుస్తున్నాడని చెప్పేసి ఆ నోట ఈ నోట మాట్లాడుకుంటారు. అదే మాట ఈ కిందకే ఉంటుంది సందర్భాల్లో. అయితే ఇక నేనేం చెప్పదలుచుకున్నానంటే, ఇది అందరికీ తెలిసింది. ఏది?
దావీదు గారు చేసిన తప్పు అందరికి తెలిసింది. మళ్ళీ బాగా వినాలి. దావీదు గారు చేసిన తప్పు అందరికి తెలిసింది. దావీదు గారు పడుతున్న పశ్చాత్తాపం కూడా అందరికీ తెలిసింది. మనం ఇలా చూస్తుంటే ఇంకో మాట అంటాడు. ఏంటంటే 12 అధ్యాయంలో 13, 14, 13, 14లో ఇలా అంటాడు, నేను పాపము చేసితినని దావీదు నాతానుతో అనగా, ఇప్పుడు నాతాను చెప్తున్నాడు ఏంటంటే, నీవు చావకుండానట్లు యెహోవా నీ పాపము పరిహరించెను, అయితే ఈ కార్యము వలన యెహోవాను దూషించుటకు ఆయన శత్రువులకు నీవు గొప్ప హేతువు కలగజేసి. ఆయన శత్రువులు ఎవరు? ఇశ్రాయేలు రాజ్యంలో లేని పరాయి రాజ్యాలన్నీ అప్పటికే ఆ కాలంలో ఆయనకి శత్రువులే. ఇప్పుడు శత్రువులు కూడా తెలిసిపోయింది విషయం ఏమని, దావీదు గారు పనిచేశాడని చెప్పేసి, దావీదు గారు వ్యభిచరించాడని, దావీదు గారు పరస్త్రీని మోహించాడనే సంగతి ఎవరు తెలిసిపోయింది? శత్రువులు కూడా తెలిసిపోయింది. రాజ్యంలో ఉన్నవారికి తెలిసిపోయింది, శత్రువులు కూడా తెలిసిపోయింది. ఇప్పుడు చూడండి ఎంత విచిత్రం అంటే, దావీదు గారు చేసిన తప్పు శత్రువు తెలిసిపోతే దావీదు గారు పడిన పశ్చాత్తాపం ప్రపంచానికి తెలిసింది. అర్థమవుతుందా? దావీదు గారు పడిన పశ్చాత్తాపం, ఆ ప్రార్థన, ఇంగో నా శత్రువులకు నేను చేసిన తప్పుదని తెలిసింది, అలాగే నేను పడిన పశ్చాత్తాపం అందరూ తెలుసుకోవాలని దావీదు గారు ఏం చేశారంటే ఒక కీర్తన కింద రాశారు. అది 51వ కీర్తన. ఒక 51వ కీర్తన, ఆ కీర్తన లాగా రాసి అతను ఆ సమయంలో ఎలాగైతే ప్రార్థించాడో దేవునికి ఈ విషయాలన్నీ జ్ఞాపకం చేసుకుని ఒక కీర్తన రాసి ఆ కీర్తన ఎవరికి ఇచ్చాడు? ప్రధాన యాజకుడికి ఇచ్చాడు పాడమని. తప్పిదంలో పడిపోయిన తర్వాత దేవుని ఎలా ప్రార్థించాలో, మనం ఎలా పశ్చాత్తాపం చెందాలో అన్ని విషయాల్ని మనకి అక్కడ నేర్పిస్తుంది 51వ కీర్తన. ఇప్పుడు చెప్పండి, దావీదు గారు చేసిన తప్పిదం చాలామందికి తెలిసింది ఆ కాలంలో. అలాగే దావీదు గారు పడిన పశ్చాత్తాపం మొత్తం అప్పటి కాదు ఇప్పుడు కాదు, మనిషి అన్నవాడు భూమి మీద ఉన్నంతకాలం, బైబిల్ అన్నది భూమి మీద ఉన్నంతకాలం ప్రతి ఒక్కరికి దావీదు గారి పశ్చాత్తాపం తెలుస్తుంది. ఇప్పుడు మనం కూడా పొరపాట్లు జరుగుతున్నాయి, సేవలో ఉన్నవాళ్ళు కానివ్వండి, సేవలో లేని వారు కానివ్వండి, పొరపాట్లు చేస్తున్నారు, జరుగుతున్నాయి, జరగకూడని తప్పులు జరుగుతున్నాయి. ఇక్కడ దావీదు గారు చేయవలసిన పని అది, దావీదు గారు చేయవలసిన పని చేయకూడని పని. అలాగా కొంతమంది వ్యక్తులు చెయ్యకూడని పనులు చేస్తున్నప్పుడు వారు మళ్ళీ దేవుని సేవలో యథావిధిగా కొనసాగిపోతున్నారు. ఎలా వెళ్ళిపోతున్నారు ఏం తెలియదు జనాలకి.
ఏం పర్వాలేదు, కొంతకాలం మర్చిపోతాం, మళ్ళీ మన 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 వృత్తిది, ఇదేంటిది, ఈ వృత్తులు మళ్ళీ కొనసాగిపోదామని యథావిధిగా మళ్ళీ కొనసాగిపోతారు. అది కాదు తప్పది. మనం చేసిన తప్పు అందరికీ తెలిసినప్పుడు మనం పడ్డ పశ్చాత్తాపం కూడా అందరికీ తెలియాలి. అంతేనే కదా? తెలియొద్దా? తెలియాలి. 51వ కీర్తన నిలబెట్టి చదివించాలి. తప్పు చేసిన వాళ్ళు ఎవరన్నా నేను పశ్చాత్తాపం చెందుతాను, తిరిగి మళ్ళీ నేను దేవుని సేవలో ఉంటాను అని అనుకుంటే సంఘంలో నిలబెట్టి ఏం చేయించాలి? 51వ కీర్తన చదివించాలి, ప్రార్థన చేయించాలి. ఏమని? నువ్వు సంఘం ముందు ఒప్పుకోవాలి నీ పాపాలు అన్నప్పుడు, నేను తప్పు చేశాను అని ఒప్పుకోవాలి. ఒప్పుకోకుండా పరిచర్యలు కొనసాగిపోతున్న వారు ఇంతంత పొడుగు వాక్యాలు చెప్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ మాటను ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు పశ్చాత్తాపం లేకుండా ప్రజల ముందు నిలబడి మనం చెప్పాలి, ఇది మన వృత్తి, మన ధర్మం అన్నట్టుగా మాట్లాడుతున్నారు ఇప్పుడు ఈ రోజుల్లో. తప్పది, అది చాలా తప్పు. ఎందుకు తప్పు అంటే, దావీదు గారి పశ్చాత్తాపం మనకు చాలా, ఆయన ఎంత పశ్చాత్తాపం చెందుతాడంటే, దేవా నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుంచి తీసివేయకయ్యా, నా దోషం పోవునట్లు నన్ను బాగుగా కడుగు ప్రభువా, నా పాపం పోవునట్లు నన్ను పవిత్రపరచు ప్రభువా, నేను కేవలం నీకే విరోధంగా పాపం చేశాను ప్రభువా అని ఒప్పుకుంటున్నాడు ఆయన. పాపాన్ని ఒప్పుకోవాలి. అందుకే బైబిల్లో ఒక మంచి మాట ఉంటుంది, అతిక్రమములు దాచిపెట్టేవాడు ఏంటంటే వర్ధిల్లడు. దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు ఏం చేస్తాడంట? కనికరించబడతాడంట. ఇప్పుడు చెప్పండి మీరు ఈ మాట ప్రకారంగా తప్పు చేసిన వాడికి పశ్చాత్తాపం ఉండాలా? ఉండాలా ఉండద్దా? ఉండాలి. ఎక్కడ ఉండాలి? ఎక్కడ ఉండాలి? ఎక్కడెక్కడైతే మనం చేసిన తప్పు తెలిసిందో ఆ ప్రతి చోట మన పశ్చాత్తాపం కూడా కనపడి. ఇప్పుడు తాగుబోతులు ఉంటారు, తాగి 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 ఇష్టానుసారంగా జీవితాన్ని పాడు చేసుకున్న తర్వాత వారు మారిన తర్వాత వారు సాక్ష్యం చెప్తారు. ఏమని? నేను ఇలాంటి పొరపాటు చేశాను, నేను ఇలాంటి పాపం చేశాను, నేను క్షమించబడ్డాను ఏం చెప్తారు? సాక్ష్యం చెప్తారు. అది పశ్చాత్తాపం. అదేంటి? పశ్చాత్తాపం. ఆ పశ్చాత్తాపం లేకుండా ఈరోజు చాలామంది దేవుని వాక్యాన్ని చెప్పడానికి తయారవుతున్నారు. బైబిల్లో ఒక మంచి మాట ఉంది, చదివి నేను ఈ మాట ముగించి మన వాక్య భాగంలోకి వెళ్దాం. 50వ కీర్తనలో పై కీర్తనే, ఆ 50వ కీర్తనలో 16వ వచనంలో ఎంత చక్కటి మాటలు చెప్పాడంటే దేవుడు, అందరూ తీయండి, అవసరమైతే రాసుకోండి. ఇలాగా కలంకంతో ఉంటున్న మనుషులు పరిచర్యలో ఉంటున్నారు. ఏం చేస్తున్నారు? కలంకులు, పాపిష్టోళ్ళు, పాపం చేసిన వాళ్ళు, నిందలు మోపబడిన వాళ్ళు, అపరాధంలో పడిపోయిన వాళ్ళు, వారు పశ్చాత్తాపం చెందకుండా వారు జనం మర్చిపోయారని చెప్పేసి పరిచర్యలకు వచ్చేస్తున్నారు. మళ్ళీ దేవుడు చాలా కోపపడతాడు ఈ విషయంలో. దేవుడికి ఇష్టం ఉండదు. నువ్వు వాక్యం చెప్పడం నాకు ఇష్టమేమో. ఇప్పుడు ఉదాహరణకి నేను పాపం చేశాను అనుకోండి, 4 రోజులు కామ్గా ఉండు, ఇదివరకు చెప్పాను కదా, 4 రోజులు కామ్గా ఉండు, తర్వాత చెప్తుంది కానీ అని మోహన్ రావు అన్నాడు అనుకో, తర్వాత మళ్ళీ నేను వాక్యం చెప్తున్నాను అనుకో, ఒకవేళ మీకు ఇష్టం అవ్వచ్చు నేను వాక్యం చెప్పడం, నేను మీకు ఇష్టం అవ్వచ్చు, ఎందుకంటే నేను మీ సేవకుని అవ్వచ్చు, లేదా మీ సేవకుడు కొడుకుని అవ్వచ్చు, లేదా మీ సేవకుడు తండ్రిని అవ్వచ్చు, ఏదో అవ్వచ్చు. కాబట్టి నేను మీకు ఇష్టం అవ్వచ్చు, కానీ దేవుడు ఇష్టపడ్డు దాన్ని, దేవుడు దాన్ని ఇష్టపడ్డావు. ఎందుకని ఇష్టపడ్డావు? అసలు ఉజ్జా ఎందుకు చచ్చిపోయాడు? ఉజ్జా ఎందుకు చనిపోయాడు? ఉట్నే పడిపోతున్నా ఏంటది మందసం ఉట్నే పడిపోతుందండి. ఉట్నే ఇలా ఇలా మైకలు ఆడిపోతుంది అనుకో, ఇలా ఆడిపోతుంది అనుకో, అమంతంగా రిక్కు కూడా వచ్చేసి పట్టుకుంటావు పట్టుకోరా? ఎందుకని పట్టుకుంటాడు? అయ్యో కింద పడితే పగిలిపోద్ది, ఆ పడిపోయిందని లాగిపెట్టి గోమ్మ కొట్టేసినా కానీ నేను. అప్పుడు ఏమనుకుంటారు మీరు? అయ్యో ఏదో పట్టుకున్నాడు దానికే తప్పు ఏంటండి అని అంటారు కదా. సమాజం కూడా అలాగే అనుకుంటుంది, తప్పది. దేవుని పరిచర్య అనేది ఎవరు పడితే వాళ్ళు చేసేది కాదు. పాపులతోటి, కలంకులతోటి, ఎందుకు పనికిరానోళ్ళతోటి, లోకానుసారులతోటి పట్టబడిపోయింది, చెరపట్టబడిపోయింది. సేవ అన్నది ఏమైపోయిందంటే చెరపట్టబడిపోయింది. ఇప్పుడు వాళ్ళ చేతుల్లోనే ఉంది సేవ. ఎవరి చేతుల్లో? కలంకుల చేతిలో ఉంది. డబ్బు అంటే బాగా పిచ్చి అన్నవాడి చేతిలో ఉంది. అమ్మాయిలంటే పిచ్చి అన్నవాడి చేతిలో ఉంది. లోకం అంటే పిచ్చి, లోకాశలు అంటే పిచ్చి అన్నవాడి చేతిలో ఉంది. శరీరాశలు అంటే ఎంత ఆశ కలిగిన వాళ్ళ చేతిలో ఉంది. ఇలాంటి వాళ్ళ చేతిలో చెరగా ఉంది బైబిల్ ఇప్పుడు వాక్యం కదా. కాబట్టి మరి దేవుడు ఏమంటాడో? నువ్వు నిలబడి వాక్యం చెప్తే, నువ్వు నిలబడి వాక్యం చెప్తే, తప్పు చేసి నువ్వు నిలబడి వాక్యం చెప్తే నీ ప్రజలు ఒప్పుకుంటారేమో, నీ సంఘం ఒప్పుకుంటుందేమో. కానీ దేవుడు ఏమంటాడు ఒకసారి చూడండి. కీర్తన గ్రంథము 50 అధ్యాయము 16 వచనం. భక్తిహీనులతో దేవుడు ఇట్లు సెలవిచ్చుచున్నాడో, బాగా వినాలి, నువ్వు బాగా వినాలి. నా కట్టడలు వివరించుటకు నీకేం పని అని అన్నాడు. ఏం చెప్పాడు దేవుడు? నా కట్టడలు వివరించడానికి నీకేం పని, నీకు సంబంధం ఏంటి సేవతోటి? నువ్వెవరో తప్పు చేసావు, పశ్చాత్తాపం లేకుండా మళ్ళీ ఏం చేస్తున్నావు? పులిపీట ఎక్కేస్తున్నావు, మళ్ళీ వాక్యం చెప్పడానికి సిద్ధపడిపోతున్నావు, ప్రజలకి నీతి కబుర్లు చెప్పడానికి ఇష్టపడుతున్నావు, కానీ నీ జీవితాన్ని సరి చేసుకోవడానికి నువ్వు ఇష్టపడతలేదు. అలాంటి మనుషులతో చెప్తున్నాడు, నా కట్టడలు వివరించటకు నీకేం పని? క్వశ్చన్ మార్క్ అక్కడ. నా కట్టడలు వివరించటకు నీకేం పని అంటే అర్థమేంటి? అంటే అర్థమేంటి? చెప్పమని చెప్పొద్దనా? మీరు చెప్పండి. చెప్పమని చెప్పొద్దనా? నీకేం పని రా, ఇక నీకేం పని అంటే అర్థమేంటి? కింద అంటాడు, నా నిబంధన నీ నోట వచించెదవే. అసలు నువ్వు నా నిబంధన నీ నోటితో మాట్లాడుతున్నావు, ఎందుకు మాట్లాడుతున్నావు? ఏంటి ఆ మాట ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు అంటే అర్థం ఏంటంటే నువ్వు సేవకు పనికిరావురా అని అర్థం, నువ్వు పరిచర్యకి పనికిరావు. కింద అంటాడు, దిద్దుబాటు నీకు అసహ్యమయ్యను కదా, నీవు నా మాటలు వెనకకు త్రోసివేసేదువు. నీవు దొంగను చూచినప్పుడు వారితో ఏకీభవిస్తావు. దొంగోడు దొంగతో ఉన్నప్పుడు దొంగోడువు, వ్యభిచారులతో ఉన్నప్పుడు వ్యభిచారువు నువ్వు. చూసే ఎంత మంచి మాట్లాడినాడు. దొంగతో ఉన్నప్పుడు దొంగోడువు నువ్వు. వ్యభిచారిని చూసి ఏం చేస్తాడంట? వారి సాంగత్యం కోరుకుంటాడు. వ్యభిచారులు, దొంగలు, దోపిడీగాళ్ళు వీళ్ళందరూ దేవుని సేవకే పనికిరారని నేను చెప్పట్లేదు. ఇది ఎవరో చెప్పట్లేదు. ఎవరు చెప్తున్నారు ఈ మాట? దేవుడు చెప్తున్నాడు. నా సేవతో నీకు సంబంధం ఏంటి? నా కట్టడలు వివరించడానికి నీకేం పని? నా నిబంధనలు నీ నోటితో చెప్పడానికి సరిపోవు. అవకాశాలు ఉండొచ్చు, కానీ అవకాశాల్లోకి దూరిపోయి మనల్ని మనం సరి చేసుకోకుండా, మన పశ్చాత్తాపాన్ని అనేక మంది తెలియచేయకుండా ఇంకో మాట్లాడితే ఇలాగ ఉంటుంది. బైబిల్ చెప్తున్నాడు దేవుడు ఏమంటే, భక్తిహీనులతో దేవుడు ఎట్లా చెప్తున్నాడో నా కట్టడలు వివరించడానికి నీకేం పని. కాబట్టి ఏముండాలంటే పశ్చాత్తాపం ఉండాలి. తప్పు చేసిన వాడికి ఏముండాలండి? పశ్చాత్తాపం ఉండాలి. పశ్చాత్తాపం లేకుండా పరిచర్యలో ఉంటే నష్టం ఎవరికంటే ఎవరికే? ఎవరైతే ఆ స్థితిలో ఉన్నారో వారికి నష్టం. ఎవరైతే ముందు నెడుతున్నారో వారికే నష్టం. కాబట్టి ముందు పశ్చాత్తాపం కావాలి. కాబట్టి ఈ విషయాన్ని ఇలా నేర్చుకోండి.